మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి నుండి 3 వాక్యాలు చదవండి. తాబోరు అనగా రూపాంతరపు కొండ. స్తోత్రం చెప్పగలరా? రూపాంతరము. మీరు మీ మనసు మారి నూతన మగుటు వలన మీరు రూపాంతరము పొందుదురు అన్నాడు. మీ మనస్సు మారి నూతనపరచబడినప్పుడు మీరు రూపాంతరం పొందుతురు అంటాడు. నువ్వు రూపాంతరం అనేటువంటిది ఏమిటంటే నీలో ఒక ప్రత్యేకమైన మార్పు కనిపించాలి. ఆ పాత వ్యక్తి చనిపోవాలి. ఈ మధ్య నేను రాజమండ్రి అని ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరిలో ఒక పాస్టర్ గారు పిలిస్తే వెళ్ళాను నేను. ఆ పాస్టర్ గారు సాక్ష్యం నేను విని చాలా ఆశ్చర్యపోయాను నేను. అతడు బాగా కరాటీ నేర్చుకున్నటువంటి వ్యక్తి. అతను చెప్పిన ఒక్క మాట చెబుతాను వినండి. రోజులో ఒకరినైనా ఇద్దరినైనా తను తన్నకపోతే అతనికి నిద్ర పట్టదంట. ఫస్ట్ కొట్టి రావాలి ఎవరినైనా సరే. ఎన్నో కేసులు పెడుతున్నారు అతని మీద. భయంకరమైనటువంటి మూర్ఖుడు. ఈ మూర్ఖుడు గురించి తన చుట్టూ ఉన్నటువంటి వారు సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు అతను మారేసరికి వీళ్ళు కూడా పాస్టర్లుగా మారిపోయారు. దేవుడు నమ్ముకొని పాస్టర్లు అయ్యారు. వాళ్ళు చెప్పారు నాకు, ఎంతగా మారాడంటే అతడు వాళ్ళ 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 దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారు, అన్న ఈరోజు అతను కోపపడటం మేము చూడలేదు, అంతగా మారిపోయాడు ఇతను, ఆ పాత విద్యను విడిచిపెట్టేశాడని చెప్పాడు. నేను వాక్యం గంట 15 నిమిషాలు వాక్యం చెప్పాను ఆ చర్చిలో. గంట 15 నిమిషాలు వాక్యం చెబితే గంట 15 నిమిషాలు కూడా ఆయన మోకాళ్ళ మీద ఉండి వాక్యం విన్నాడు. స్తోత్రం చెప్పాలి. అంటే మార్పు. ఒకప్పుడు ఎంత హానికరుడో అంత మేలుకరుడుగా మారాడు. అదే పౌలు కూడా అన్నాడు, నేను పూర్వం హింసకుడును దూషకుడును హానికరమైనటువంటి వాడును అన్నాడు. మరి ఇప్పుడు హింసించిన వాడు హింసించబడుతున్నాడు క్రీస్తు కొరకు, అది రూపాంతరం. దూషించిన వాడు తిరిగి దూషించకుండా దూషణ పాలవుతున్నాడు, అది రూపాంతరం. హాని చేసినటువంటి వాడు ప్రజలకు ఇప్పుడు రక్షణ మార్గములోనికి నడిపిస్తున్నాడు సువార్తను చెప్పి, అది రూపాంతరం. పూర్తి డిఫరెంట్. అంటే పాత స్వభావం ఎక్కడా కనిపించటం లేదు. అదే రూపాంతరం అంటే నీకు కోపం వచ్చినప్పుడు నీ బుద్ధి కనిపిస్తుంది, నీకు నష్టం వచ్చినప్పుడు నీ భక్తి కనిపిస్తుంది. అర్థమవుతుందా? అసలు నువ్వెవరో తెలుసుకోవాలంటే అక్కడే ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కొండుందా, మంచినీళ్ళ కొండుందా? ఎండాకాలం మన ఇంట్లో అందరి ఇళ్ళలో కొండలో నీళ్ళు తాగటం మంచిదని చెబుతారు, నిజమేనా? మా ఇంట్లో కూడా కొండ ఉంది, మంచినీళ్ళ కొండ. ఈ కొండ విషయం ఒక మాట చెబుతాను. కొండలో నీళ్లు ఉంటాయా? కొంతమంది సోమరిపోతులు రోజు రోజుకి ఆ రోజు కడగరు.
సోమరు తల్లులు ఉన్నారు కదా, సోమరు తల్లులు కుండని ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా కడుక్కొని వడకట్టుకొని కాచి చల్లార్చి నీళ్లు పోసుకొని తాగితే చాలా మంచిది. సరే, అది వేరే సంగతి. ఈ సోమరిపోతు తల్లులు కుండలు కడగకుండా అలాగే ఉంచుతారు కదా. ఎవరైనా పిల్లల్ని పంపించి కాస్త గ్లాసు మంచినీళ్ళు తీసుకురారంటే తెలివైనటువంటి వాడు పై పైన ముంచుకొని వస్తాడు, తెలివైన వాడు పై పైన ముంచుకొని వస్తాడు. కాస్త తెలివి తక్కువ వాడు, ఎవరం తక్కువ వాడు ఏం చేస్తాడంటే బుడింగిని ముంచుతాడు లోపలికి. అప్పుడు కనపడిద్ది దాని క్యారెక్టర్. ఏం కనపడిద్దో తెలిసి ఇప్పుడు అర్థమైపోయిందా? లోపలున్న చెత్త, లోపలున్న మురికి, లోపలున్న దరిద్రం పైకి వెళ్ళిపోయింది. పైన ముంచినంత చేపు ప్రైజులాడక్క, స్తోత్రం అక్క, అసలు మేమెంత మంచివారమో ఆ తండ్రికి తెలియాలక్క అంటదే. అడుక్కు తగలాల చెంబు, ఎక్కడైనా చురుకు తగలాలి, ఎక్కడైనా వాక్యం గుచ్చుకోవాలి, ఎక్కడైనా ఎవరైనా ఖండించాలి, ఇది నువ్వు చేసేది మంచిది కాదని చెప్పాలి. అప్పుడు ఆమె క్యారెక్టర్ బయటకు వస్తుంది. ఎక్కడైనా ఆమె డబ్బు పోవాలి, ఎక్కడైనా ఒక నష్టం రావాలి, ఎక్కడైనా ఆ సహోదరుడికి ఒంటరిగా ఉన్నప్పుడు బావో బాగున్నావా అని అనాలి. అప్పుడు కనపడింది మనోడు భక్తి. యోసేపు పరిశుద్ధుడని నీతిమంతుడని ఎక్కడ బయటపడిందో తెలుసా? ప్రపంచానికి ఎక్కడ తెలిసిందో తెలుసా? పోతీఫరు భార్య చేతుల నుండి తప్పించుకొని పారిపోయినప్పుడు బయటపడింది. అప్పుడు దాకా యోసేపు నీతిమంతుడని మనకెలా తెలిసింది? యోసేపు చాటున గడ్డి తిని వస్తే, యోసేపు చాటుకెళ్ళి గడ్డి తిని మూతి తుడుచుకొని వస్తే ఎవడక తెలిసేది? అప్పుడే కదా అతడు నీతిమంతుడని అర్థమైంది. అప్పుడే కదా అతడు నీతిమంతుడని అర్థమైంది. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? ఆకాను నీచుడని ఎప్పుడు అర్థమైంది? అతని ఎదుట బంగారం, సీనారు వస్త్రాలు కనపడినప్పుడే కదా. గెహాజీ నీచమైన సేవకుడు, వీడు ధనాపేక్ష కలిగినటువంటి వాడని ఎప్పుడు అర్థమైంది? నయమాను ఎండి తీసుకున్నప్పుడే కదా. అప్పుడు దాకా మంచివాడే కదా. నీకు నాకు ఒక శోధన వస్తుందండి. మనం ఎప్పుడూ మనం నీతిమంతులను నిరూపించుకునే రోజు రాదు. ఏదో ఒక రోజు వస్తుంది, ఏదో ఒక టైం వస్తుంది. నువ్వు మంచివాడువని, పరిశుద్ధుడు అని, నీతిమంతుడు అని, యథార్థవంతుడు అని, నమ్మకస్తుడు అని ఎప్పుడు తెలిసిందంటే ఏదో ఒక రోజు నీకు పరీక్షలాగా వస్తుంది. అప్పుడు నీ క్యారెక్టర్ ఏంటో బయటకు వస్తుంది. అక్కడ నువ్వు నీ సాక్ష్యాన్ని కాపాడుకున్న బ్రతుకు బ్రతికినప్పుడే రూపాంతరము పొందినవాడు అని బైబిల్ చెబుతుంది. స్తోత్రం చెప్పాలి.
అర్థమవుతుంది కదా? రెండు చేతులు చెప్పండి. దాన్ని ఏమంటాడంటే సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించండి. ఇంకా ఈ శరీరాన్ని దేవునికి సమర్పించినప్పుడు ఇంకేముంది? హల్లెలూయా. నా భాష అర్థం, నా బాధ అర్థమవుతుందా? నా భావన అర్థమవుతుందా? ప్రతిరోజు నువ్వెవరవో టెస్ట్ చేస్తాడు సాతానుడు. నీ క్యారెక్టర్ ఏమిటో టెస్ట్ చేస్తున్నాడు వాడు. చాలా జాగ్రత్తగా ఉండండి. స్తోత్రం చెప్పాలి. మర్చిపోవద్దు నువ్వు దేవుని బిడ్డవనే సంగతి మర్చిపోవద్దు. యేసు రక్తపు ముద్రలు నీ మీద ఉన్నాయని. హల్లెలూయా. యేసు రక్తములో కడగబడిన బిడ్డవని, దేవుడు నిన్ను నిత్య జీవానికి వారసురాలుగా వారసుడిగా చేశాడని ఎప్పుడు నువ్వు బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా పొరపాటున మర్చిపోవద్దు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా.